డాక్టర్ని అవ్వాలనేటువంటి ఒక ఉద్దేశం ఆయన మనసులో ఉండేది. దాన్ని ఆయన చేరుకోగలిచారు. మంచి సేవలు కూడా ఆయన మనకి అందించారు. అలాగే మేడం గారు కొత్త జాయిన్ అయినారు. అలాగే మిగతా మేడంలు అందరికి కూడా నమస్కారాలు. తర్వాత మీ అందరికి కూడా ఆశీస్సులు. మేము గత ఇరవై సంవత్సరం నుండి కార్యక్రమాలు చేస్తున్నాం, కానీ ఎప్పుడు కూడా ఇట్లాంటి కార్యక్రమం ఎప్పుడు చేయలేదు. ఇదే మొదటిసారి. మరి ఎందుకు చేయలేకపోయామంటే మరి దానికి కారణం నాకు తెలియదు, కానీ మొట్టమొదటి ఎప్పుడు ఈ ఆలోచన కూడా రాలేదు, ఇట్లాంటి సామూహిక సీమంతాలు చేద్దామని ఆలోచన. అది ఈ మధ్యన రావడం, తర్వాత మిత్రులు లింగమూర్తితో మాట్లాడడం, మరి బైద్రపురం అయితే బాగుంటుంది. ఇటు ముఖ్యంగా మనం చెప్పినట్టుగా ఈ గిరిజన ప్రాంతం అనండి, ఇక్కడ మా గ్రామం అనండి, వీళ్ళందరికీ మనం సేవలు అందించిన వాళ్ళ అవుతున్న ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. శ్రీమంతం అంటే మీకు తెలుసు. అసలు శ్రీమంతాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పూర్వం మనం పూర్వం నుండి మన పెద్దలు అనుసరించినది ఏంటంటే, కన్నవారు తల్లిదండ్రులు, అత్తవారు, మామ, అత్త, భర్త, ముత్తైదువులు, పెద్దలు అందరూ కూడా మిమ్మల్ని ఆశీర్వదించడమే దీని తాలూకా ముఖ్య ఉద్దేశం. మిమ్మల్ని మీ కడుపులో పెరుగుతున్నటువంటి బిడ్డ ఆరోగ్యంగా, మీరు ఆరోగ్యంగా ఉండి సుఖప్రవసనం అయ్యి మళ్ళీ నలుగురు కలిసిందంటారు కదా మన గ్రామంలో, అలాగా మీరందరూ కలియని ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం అనేది పూర్వం నుండి వస్తున్నటువంటి కార్యక్రమం. మరి మా అందరి తాలూకా ఆశీలు ఆశీస్సులు ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ, మీరు మా మానసికంగా అంటే ప్రశాంతంగా ఉండాలని దీని ఉద్దేశం. ముఖ్యంగా మీ భర్తలకి ఎవరైనా ఇక్కడికి వచ్చారా? ఎవరైనా మీ ఆయన తీసుకుని వచ్చారా ఇక్కడ? ఎవరైనా మీకు తీసుకొని ఎవరైనా ఎవరైనా వచ్చారా? ఎవరు రాలేదు.
మీ భర్తలు ఎవరు వచ్చారమ్మా?
వచ్చారు.
వచ్చారు వచ్చారు వచ్చారు
ఇక్కడ బయట ఉన్నారా?
అన్నారు.
ఒకసారి పిల్లండి మా ఎవరుంటే.
అమ్మా,
ఎవరు వచ్చినారా మగోళ్ళు?
ఈ అమ్మాయి తాలూకు భర్తలు ఎవరైనా బయట ఉంటే పిల్లరా. ఎవరెవరు వచ్చారు చూడు.
ఇప్పుడు వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు రండి రండి.
వచ్చిన వాళ్ళు ఎవరు ఉంటే పిల్లు.
వస్తేనే.
బయట వాళ్ళు ఈ అమ్మాయి తాలూకా అందరి తాలూకా, నీ ఒక్కదాని కాదు.
కూర్చో కూర్చుంది అందుకమ్మా, మరి కూర్చుంది అందుకు, మరి కూర్చోమ్మా, కూర్చో.
ఇక్కడ ఎల్టీ గారి రూమ్ లో కుర్చీలు ఉంటే తెచ్చి
అక్కడ ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడే ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి.
ఉన్నాయా? బాగాలేదు.
కాదు ఏదా తర్వాత మళ్ళీ మీరు వచ్చేది. కూర్చున్నాను.
హెచ్వి గారికి.
ఏ ఊరు నాన్న మీది?
మాది బొంత సార్.
బొంతు. మీది బొంతు.
బొంతే.
మీ అత్తవారు ఏ ఊరు?
మామూలు.
ఊర్లోనే
మాది గుంటూరు.
గుంటూరు. గురుపూరు నుండి తెచ్చావు. Very good, very good. ఎవరు అమ్మగారు? ఏది మీ అమ్మగారు?
ఉంటారు సార్ అది.
ఎవరు?
రీలా.
నిల్చో నిల్చమ్మా.
రీల్ సార్.
మీరు జాగ్రత్త చూసుకుంటారు. మీకు నిజం చెప్పండి, అబద్ధం చెప్పదు. Very good. మీకు అంటే దీని ఉద్దేశం ఏమిటంటే, పూర్వం ఆ తల్లి గర్భవతి అయిన తర్వాత కూర్చోమ్మ, కన్నవారింటికి వెళ్ళినప్పుడు కానీ ఇక్కడ ఉన్నప్పుడు కానీ ముఖ్యంగా భర్త అనేది ఆయన పూర్తి బాధ్యతలు ఉన్నాయి. అది మీ అందరి పెద్ద అమ్మలందరికీ తెలుసు. మీకు మీ కడుపులో పుట్టినట్టు పెరుగుతున్నటువంటి బిడ్డ మళ్ళీ బయటకు వచ్చినంత వరకు వాళ్ళు మీకు అన్ని రకాలుగా అవసరమైతే మీ సేవలు కూడా చేయాలి. అది దాని ఉద్దేశం.
ఏం ఫోటోగ్రాఫర్,
సీమంతం అంటే మనకంత పాపిడి దూడడం అంటే మీ అవసరమైతే మీ తల కూడా వాళ్ళు దువ్వి మీ సేవలు చేయాలి అనేది ఉద్దేశం.
ఏంటమ్మా వీడియో
మీరు కూడా మళ్ళీ మేము వస్తాం, బొంతంటే దగ్గరే కదా.
అంతే. ఇక్కడే సార్.
నేను మీరు మీరెవరు నాకు మీ తల్లి మీ తండ్రుల పేరు చెప్తే నాకు తెలుస్తుంది.
రాంబారావు సార్.
అది మీ నా కృష్ణమూర్తి వాళ్ళు ఉండాలి, మరి ఇప్పుడు వాళ్ళందరూ ఉన్నారా లేరు, కాలం అయిపోయారు కానీ.
లాస్ట్
ముసలి ముందు తెలియదు తెలియదు. అయితే మీరందరూ కూడా జాగ్రత్తగా చూసుకొని మళ్ళీ వీళ్ళందరినీ మీరందరూ కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో ఎటువంటి కోత లేకుండా ప్రశాంతంగా పిల్లల్ని మీరు జన్మవ్వాలని కోరుకుంటూ, మరొక విషయం ఏంటంటే పుట్టినటువంటి బిడ్డల్ని జాగ్రత్తగా ఒకసారి ఉండరా నాన్న.
లక్ష్మి గారు లేదు,
పుట్టినప్పటి నుండే పిల్లలకి మీరు ఏ విధంగా నేర్పితే ఆ విధంగా నేర్చుకుంటారు పిల్లలు. మన చిన్నప్పటి నుండి అలవాటు చేస్తే మనం ఎవరైనా చిన్నపిల్లలు ఎవరండి మన ఇంటికి ఎవరు చూడండి, మీకు చిన్నపిల్లలు కొంతమంది ఉంటారు ఇంటి దగ్గర, రాగానే వచ్చిన వాళ్ళకి నమస్కారం చేయంటే చేస్తారు కొంతమంది, చేస్తారా లేదా?
దూరం నుంచి.
అది కూడా చిన్నప్పటి నుండే పిల్లలకి మీరు మంచి బుద్ధులు నేర్పి ఒక ఝాన్సీ రాణి లేదా ఒక మదర్ తెరీసా లేదా గాంధీ గారు లేదా అల్లూరి సీతారామరాజు ఇట్లాంటి మంచి బుద్ధి గల పిల్లలు మీరు జన్మనిచ్చి వాళ్ళు దేశానికి ఉపయోగపడేటట్టుగా తయారవ్వాలని కోరుకుంటూ, మరి ఇప్పటికీ చాలా కాలక్షేపం అయిపోయింది. మీరు అందరు గ్రామాలు వెళ్ళాలి. మీ అందరికీ ఇదేంటి కాదు, చిన్న చిరు చిరు సత్కారం. మరి కన్నవారు మేము మీ అందరికీ కన్నవారు లాంటి వాళ్ళం కనుక మీ అందరికీ చిన్న సత్కారం చేసి మనం గురుపట తీసుకొని వెళ్ళిపోతాం. మొదటగా ఒక్కొక్కరిని పిలిస్తే సరే టేబుల్ కొంచెం వెనక్కి నడిపారు నేను.
దీనికి మీ